Hello friends, welcome back to AP Updates official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో APPSC సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ అప్డేట్ వచ్చేసి ఒక 3-4 డేస్ అవుతుంది. అప్డేట్ వచ్చేసి చూసినట్లయితే డిస్ట్రిక్ట్ ప్రొబేషన్ ఆఫీసర్ సంబంధించిన సెలెక్టెడ్ లిస్ట్, క్యాండిడేట్స్ లిస్ట్ అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి అలాగే వీడియోని అయితే ఎండ్ వరకు అయితే చూడనీకి అయితే ప్రయత్నం చేయండి. అప్పుడే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అయితే మీకు క్లియర్ఫుల్ అర్థం చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే ముందుగా వచ్చేసి APPSC నుంచి ఇక్కడ ఈ అప్డేట్ రావడం జరిగింది. ఒకసారి మనం క్లియర్గా లేటెస్ట్ అనౌన్స్మెంట్ చెక్ చేసినట్లయితే ఇక్కడ మనం క్లియర్గా చేసుకోవచ్చు. ముందుగా వచ్చేసి ఇక్కడ గ్రూప్ 1 సంబంధించి అలాగే గ్రూప్ 2 సంబంధించిన లింక్స్ అయితే కనబడడం జరుగుతుంది. ఎవరైతే గ్రూప్ 2 సంబంధించి అప్లై చేయలేదో వెంటనే అప్లై చేయండి. ఇంకా కొద్ది రోజుల్లో గ్రూప్ 2 నోటిఫికేషన్ సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఎండ్ కావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక ఇవాళ వీడియో సంబంధించి చూసినట్లయితే selection notification to the post of district provision officer grade 2 in AP Juvenile Welfare Correctional Sub Services సంబంధించి నాన్ గెజిటెడ్ పోస్టెస్ అయితే ఉన్నాయి కదా, వాటికి సంబంధించిన పోస్ట్ కోడ్ నెంబర్ 2కి సంబంధించిన ఈ నోటిఫికేషన్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక వీటికి సంబంధించిన సెలెక్టెడ్ లిస్ట్ కూడా రావడం జరిగిందండి. మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఒకసారి లిస్ట్ని అయితే మీరు ఒకసారి అంటే దానికి సంబంధించిన నోటిఫికేషన్ చూపెడితే ఇక్కడ క్లియర్గా సెలెక్టెడ్ లిస్ట్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ స్క్రోల్ కావడం జరుగుతుందండి. Selection notification to the post of district provision officer సంబంధించి ఒకసారి క్లిక్ చేసినట్లయితే దీనికి సంబంధించిన పీడిఎఫ్ అయితే ఈ విధంగా డౌన్లోడ్ కావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక సెలక్షన్ నోటిఫికేషన్ APPSC సంబంధించి ఇక్కడ district provision officer grade 2 in AP Juvenile Welfare Correctional Sub Services post code number 2 in general recruitment notification numbers కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. 11/2022 and dated on 26/9/2022కు సంబంధించి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించి ఇక్కడ district provision officer in grade 2 AP Juvenile Welfare Correctional Sub Services సంబంధించి registered numbers has been given below has been provisionally selected for appointment to the post of district provision officer in grade 2 సంబంధించి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారికి సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకటి వచ్చేసి వన్ రిజిస్ట్రేషన్ నెంబర్ చూసినట్లయితే 110210002, అలాగే 110204012, అలాగే 110207031 క్యాండిడేట్స్ అనే వారైతే ఇక్కడ డిస్ట్రిక్ట్ ప్రొబేషన్ ఆఫీసర్ గ్రేడ్ 2కి సంబంధించి అయితే సెలెక్ట్ కావడం అయితే జరిగింది. వీరికి సంబంధించి వీళ్ళైతే ఫిజికల్ అయితే ఫిట్ అయితే కావడం జరిగింది ఈ పోస్టులకు సంబంధించి. ఇక వీటికి సంబంధించిన ఒరిజినల్ సర్టిఫికేట్ సంబంధించిన క్యాండిడేట్స్ అయితే ఈ క్యాండిడేట్స్ అనేది ఒరిజినల్ సర్టిఫికేట్స్ అయితే ఇక్కడ వాళ్ళకైతే సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి త్వరలోనే డేట్స్ అయితే రావడం జరుగుతుంది. కేవలం 3 మెంబర్స్ అయితే ఇక్కడ సెలెక్ట్ కావడం అయితే జరిగింది. ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. వారికి సంబంధించి total candidates are 3 candidates only selected for this job purpose అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక వీటికి సంబంధించి క్లియర్గా చూసుకున్నట్లయితే the notification and the recruitment process notified by notification numbers కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక ఇది వచ్చేసి APPSC వచ్చినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనమాట.